హాయ్ అండి, నేను మీ jayanthi vallurupalliని. నేను నా యూట్యూబ్లో సుమారు పదమూడు వందల వీడియోలు చేశాను, కానీ అత్తగారి మీద మాత్రం వీడియో చేయలేదు. ఈరోజు అది చేద్దాం అనుకుంటున్నాను. అత్తగారంటే మనకి జనరల్గా సూర్యకాంతం లాంటి అత్తగారా అంటారు. అంటే ఆవిడ ఒక నమూనా లాగా అయిపోయింది. అందుకనే అత్తలేని కోడలు తమ్మురాలు ఓయమ్మ, కోడలేని అత్త గుణవంతురాలు.
జనరల్గా మన ఆడవాళ్ళు ఏం చెప్తుంటారంటే కూతురికి ఒక రకంగా, కోడలికి ఒక రకంగా చెప్తారు. కూతురికి ఏంటంటే, ఇదిగో మీ అత్తగారు నిన్ను మరీ సాధిస్తుంటే నువ్వు ఊరుకోవద్దు, మరి నీకు రెస్పెక్ట్ ఇవ్వాలి ఆవిడ కూడా, మరి ఏ ఏమాత్రం తేడా వచ్చినా తీసుకెళ్ళిపో, మీ ఆయన వేరే కాపురం పెట్టించు, వాడు వేరే మీరు వేరే అన్నట్టు చెయ్యి అని కూతురికి ఒక రకంగా చెవిలో బోధిస్తూ ఉంటుంది. అదే కోడలు అయితే కనుక చాలా ఆవిడ నాకు గౌరవం ఇవ్వాలి, కోడలు నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, మరి ఆవిడ టీవీగా అహంభావంగా ఉంటే నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఉండకపోతే నేను పితిరీ చెబుతాను మా అబ్బాయికి అనే స్వభావంలో ఆ కోడలికి చెప్ చెప్తూ ఉంటుంది అనమాట. ఇట్లా డిఫరెంట్గా ఉండేది మన లేడీసే. మరి కొడుకు కోడలు ఉంటే ముచ్చటగా చూసుకోవాలి. నిజంగా మా అత్తగారు అలాగే, మేమిద్దరం అన్యోన్యంగా ఉంటే చాలా ముచ్చట పడిపోయేది. ప్రభాకర్ గారు అనేవారు, ఏదన్నా ఒకటి చెప్పు ఆవిడకి, బా చూడండి మీ అబ్బాయి ఇలా అని అని చెప్పమనేవారు. నాకు ఏమి ఉండేవి కాదు, ఎందుకంటే ఇద్దరిది ఒకే అభిప్రాయాలు, ఒకే మాట. దీంతో ఆడపిల్లలకి ఏమైందంటే అత్తగారు అంటే వైబ్రేషన్, ఒక భయం, ఎలా ఉంటుందో ఏంటో, ఏ సైకోలాగా ఉంటుందో అని ఒక ఇమాజినేషన్ వచ్చేస్తుంది వాళ్ళకి. కానీ తల్లిదండ్రులు మాత్రం అట్లాంటి భయాలు పెట్టకండి వాళ్ళకి. మరి పెంపకాల నుంచే వస్తుంది. మరి మా ఇంట్లో మా అమ్మ మా నాయనమ్మ చాలా గౌరవంగా చూసేది, అట్లాగే నేను మా అత్తగారిని గౌరవంగా చూశాను, మా అమ్మాయిలు కూడా అదే పని చేస్తున్నారు, అత్తగారిని గౌరవంగా చూస్తున్నారు. దీనికి ఎగ్జాంపుల్గా చెప్తాను అనమాట నేను. అసలు అత్తగారంటే ఆవిడ, మా అత్తగారు ఏం చేసిందంటే, నా స్వానుభవంతో చెప్తున్నా, ఆవిడ ఊహించుకుంది ముందే, నా కోడలు అంటే ఇలా ఉండాలి, చదువుకోవాలి, అందంగా ఉండాలి, ఉద్యోగం చేయాలి, అందరిలోకి స్పెషల్గా ఉండాలి నా కోడలు అని ఆవిడ ఊహించుకుంది. నేను కూడా అంతే, మా అత్తగారంటే నన్ను చాలా ఇష్టపడాలి, నా వాల్యూ తెలిసి ఉండాలి, ఆవిడ మరి నన్ను ఎప్పుడు గౌరవంగా చూడాలి, నా పిల్లలు చూసుకో, ఇలా నేను ఊహించుకున్నా. అలా మేము ఊహించుకున్నట్టుగానే కరెక్ట్గా మా అత్తగారు కూడా, మరి ఆవిడ మా మ్యారేజ్కి రాలేదు, ఎందుకంటే ఆవిడ ఆచారాల ప్రకారం మా మామగారు లేరని ఆవిడ రాలేదు. కానీ నన్ను అత్తగారింటికి తీసుకెళ్ళగానే ఆవిడకి మేనగోడళ్ళు ఉన్నారు, తమ్ముడు కూతుళ్ళు అన్న కూతుళ్ళు ఉన్నా కానీ మా అబ్బాయికి, మా ప్రభాకర్కి చదువుకున్న అందమైన ఉద్యోగం చేసే అమ్మాయి కావాలని కోరుకుంది. అలాంటి కోడలే ఆవిడ దొరికానని ఆవిడ ఇంటికి వెళ్ళగానే ఎంతో ఆనందంతో నా ఇంటికి దేవత వచ్చిందని మొత్తం ఊరందరినీ పిలిచి చూపించుకుందనమాట. అలా ఆవిడ ఆనందపడింది. అట్లాగే నేను కూడా ఆవిడ చూడగానే, ఏంటి ఎంత శాంత స్వభావం ఈవిడ, ఎంత బాగుంది అసలు, మనిషి చాలా ఉంది ఆవిడ, చాలా నాజూగ్గా చక్కటి ముఖవర్చస్సు, ఏది వచ్చినా కానీ ఆవిడ అందం ఏం తగ్గల. నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. అదే ఆనందం తర్వాత ఆవిడ మా ఇంటికి వచ్చినప్పుడు కూడా, ఎందుకంటే నేను అత్తగారింటికి వెళ్ళటం జరగలేదు, ఎందుకంటే నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి ఆవిడ కూడా కొత్తగూడెం వచ్చేసారు. మరి కొత్తగూడెం వచ్చినా కూడా మాకు అక్కడ హోటల్ పెట్టారు మా వారు నా పేరు మీద. మరి హోటల్ పెట్టినా కూడా ఆవిడేంటంటే నా పిల్లలకి నా కోడలికి హోటల్ తిండి నేను పెట్టనని ఆవిడ స్వయంగా వండి మరి పిల్లలకు పెట్టుకునేది. మరి నేను ఆదివారం పూట ఎప్పుడైనా చేద్దామన్నా, ఎందుకు ఇంత కష్టపడి వస్తావు కదా వారం రోజులు, నువ్వెందుకమ్మా అమ్ముడు అని, అమ్ముడు అనేది నన్ను, ఆయనేమో అబ్బు అనేది, అంత ప్రేమగా చూసుకునేది. ఆవిడే చేసేదనమాట. ఆవిడ స్వీట్లు అంటే ఈ పిల్లలకి ఎంత ఇష్టమో, నానమ్మ స్వీట్లని, నానమ్మ పాల్కోవాలని, నానమ్మ గోరుమీటిలని చాలా ఇష్టపడేవారు. అట్లా ఆవిడ చాలా ప్రేమగా పెంచింది పిల్లల్ని. అంటే ఏంటి, ఇక్కడ మనం వాళ్ళ ఏజ్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళగా వాళ్ళకి ఏముంటాయి ఊహలు, అది మనం ఊహించుకుని ముందుగానే చేయాలి. ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా మనం సర్దుకుపోవాలి. వాళ్ళు కూడా అంతే, ఇది కోడలు మరి ఈ ఏజ్ ఈ ఈ జనరేషన్ ఇట్లాంటిది, వాళ్ళు కూడా సర్దుకుపోయే స్వభావం ఉండాలి. మరి ఇలా ఇద్దరు అత్తా కోడళ్ళు ఉంటే మరి ఎంత సంసారం ఎంత ఆనందంగా ఉంటుంది, ఆ కొడుకు ఎంత ఆనందంగా ఉంటాడు. మా అత్తగారిని పరిచయం చేయలేదు కదా మీకు. ఆవిడే the great Garapati Suryakanthamma గారు, వైఫ్ ఆఫ్ లేట్ గారపాటి రామారావు గారు. మరి ఆయనే మా వారు గారపాటి ప్రభాకర్ చౌదరి గారు. మరి ఆయన అబ్బు అని ఎంత ప్రేమగా పిలుచుకునేది, నన్ను అమ్ముడు అనేది ఇక పిల్లలు చెప్పక్కర్లేదు. ఆవిడకొకటే చిన్నది మనవడు పుట్టలేదని బాధపడేది. అందుకే వీళ్ళని పెద్దాడా చిన్నాడా అంటూ వీళ్ళందరినీ పేర్లు పెట్టి అలా పిలుచుకునేది అనమాట. మరి ఇవాళ రోజులు నిజంగా ఆవిడ బతుకుంటే మరి వీళ్ళంతా ఎంత బాగా సెటిల్ అయ్యారో చూసి చాలా సంతోషపడేది. ఆవిడ పేరే సూర్యకాంతం, కానీ ఆవిడ మనసు వెన్న, ఆవిడ అయస్కాంతం. ఎందుకంటే ఆవిడ అందరూ ఇష్టపడేవారు, సూర్యుడు అని పిలుచుకున్నారట ఆవిడ అందరూ, అటు బంధువులు కానీ స్నేహితులు కానీ చాలా ఇష్టపడేవారు. మరి ఇవాళ నేను ఆవిడ కోసం ఇలా స్పెషల్గా వీడియో చేశానంటే ఆవిడ ఏ లోకానున్నా ఎంతో సంతోషపడుతుంది, మా జయంతి నా మీద వీడియో చేసిందని. సో ఆవిడ ఆశీస్సులు మరి మా పిల్లలందరికీ మాకు కూడా ఉండాలని ఎల్లప్పుడూ ఆవిడని కోరుకుంటాను.